బలగం వంటి బ్లాక్ బస్టర్ తర్వాత డైరెక్టర్ వేణు రాసుకున్న కథ ఎల్లమ్మ. బలగం చిత్రాన్ని నిర్మించిన దిల్ రాజుని ఈ చిత్రానికి కూడా నిర్మాతగా వ్యవహరించబోతున్నాడు. కానీ డైరెక్టర్ వేణు ఏ ముహూర్తంలో ఈ సినిమా కథని రాసుకున్నాడో తెలియదు, కానీ ఇప్పటి వరకు ఈ చిత్రం సెట్స్ మీదకు మాత్రం వెళ్ళలేకపోయింది. ముందుగా ఈ చిత్రాన్ని న్యాచురల్ స్టార్ నానితో చేద్దామని అనుకున్నారు. కానీ ప్రస్తుతం ఉన్న కమిట్మెంట్స్ కారణంగా ఈ ప్రాజెక్ట్ నితిన్ కి చేరింది. కానీ తమ్ముడు సినిమా డిజాస్టర్ అవడంతో నితిన్ కూడా ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. మొన్న బెల్లంకొండ పేరు కూడా వినిపించింది. ఇక ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ లో హీరోగా ప్రముఖ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ ఫైనల్ అయినట్లు తెలుస్తోంది.
బలరామ నరసయ్యో బలరామ నరసయ్యో బంగారి
tollywood లో రెండున్నరేళ్లుగా వార్తల్లోనే ఉంటున్న project Yellamma. Director cum actor Venu Yeldandi రాసుకున్న కథ ఇది. కానీ ఏళ్లు గడుస్తున్నా ఇంకా పట్టాలెక్కడం లేదు. రెండు వేల ఇరవై మూడులో బలగం సినిమాతో మెగాఫోన్ పట్టిన వేణు డెబ్యూతోనే దర్శకుడిగా తిరుగులేని విజయాన్ని అందుకున్నాడు. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో తెరకెక్కిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ వసూళ్లు సాధించి నిర్మాతలకు బోలెడన్ని లాభాలను తెచ్చిపెట్టింది. సినిమాకి కల్ట్ క్లాసిక్ అనే స్టేటస్ కూడా వచ్చింది. కానీ వేణు రెండో సినిమా మాత్రం ఇంతవరకు సెట్స్ మీదకే వెళ్ళలేదు. బలగం లాంటి బ్లాక్ బాస్టర్ తర్వాత వేణు టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారిపోయారు. ఆయనకు తిరుగుండదని అంతా అనుకున్నారు. పెద్ద పెద్ద నిర్మాతలు అడ్వాన్స్లు ఇవ్వడానికి కూడా రెడీ అయిపోయారు. కానీ వేణు మాత్రం తనని డైరెక్టర్ గా పరిచయం చేసిన దిల్ రాజు ప్రొడక్షన్ లోనే రెండో సినిమా చేయాలని కమిట్ అయ్యారు. బలగం ఇచ్చిన బలంతో ఎల్లమ్మ అనే movie చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించాడు. కథంతా సెట్ అయింది. కానీ దానికి హీరో మాత్రం ఇంకా సెట్ అవ్వలేదు. ప్రతి ఆరు నెలలకి ఓ హీరో పేరు వినిపిస్తుంది. కానీ ఏది అనుకున్న విధంగా జరగలేదు. ఇప్పుడు కొత్తగా మరో హీరో పేరు తెర మీదకొచ్చింది. ఎల్లమ్మ కథని ముందుగా న్యాచురల్ స్టార్ నానితో చేయాలని అనుకున్నారు నిర్మాత దిల్ రాజు. వేణు చెప్పిన స్టోరీ నానికి నచ్చింది. దీంతో ఆయన లైనప్ లో ఈ సినిమా నంబర్ ఎంతనే డిస్కషన్ మొదలైపోయింది. అయితే ఉన్నట్టుండి నాని తాను ఈ సినిమా చేయలేనని సున్నితంగా చెప్పేశాడు. ఇతర కమిట్మెంట్స్ కారణంగానే ఈ డెసిషన్ తీసుకున్నట్లు చెప్పారు. ఆ తర్వాత నాని దగ్గర నుంచి ఈ కథ మన నితిన్ చెంతకు చేరింది. ఈ విషయాన్ని అటు హీరో నిర్మాతలు అధికారికంగా ప్రకటించారు కూడా. కానీ తమ్ముడు ఫలితం చూశాక లెక్కలన్నీ తారుమారైపోయాయి. నితిన్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడనే టాక్ వచ్చింది. బడ్జెట్ ఇష్యూ ఇంకో కారణం అనే మాట కూడా వినిపించింది. నాని, నితిన్ తర్వాత వినిపించిన మరో పేరు బెల్లంకొండ సాయి శ్రీనివాస్. అసలు వేణు స్టోరీ నరేట్ చేశాడో లేదో కానీ అల్లుడు సీనుతో అతి త్వరలో ఎల్లమ్మ పట్టాలెక్కుతుందని సోషల్ మీడియా అంతా కోడై కూసింది. అయితే అది ఇక్కడితో ఆగలేదు. ఇప్పుడు కొత్తగా మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ హీరోగా ఈ సినిమా తెరకెక్కబోతుందనే ఓ రూమర్ బయటికి వచ్చింది. సౌత్ లో స్టార్ మ్యూజిక్ కంపోజర్స్ లో ఒకరైన డిఎస్పీని వేణు హీరోగా పరిచయం చేయబోతున్నాడనే వార్త ఇప్పుడు ఫిలిం సర్కిల్స్ లో తెగ షికార్లు కొడుతోంది.
బాల మల్లేశ బాల మల్లేశ.
బయలు మల్లేశ.
దేవిశ్రీ ప్రసాద్ హీరోగా తెరంగేట్రం చేయాలన్నాడని పుష్కర కాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ ఇంతవరకు ఆయన డెబ్యూ movie కి కొబ్బరికాయ కొట్టనే లేదు. నలభై ఆరేళ్ల వయసులో ఇప్పుడు హీరోగా ఇంట్రడ్యూస్ చేయబోతున్నారని అంటున్నారు. అది కూడా వేణు ఎల్దండి ఎల్లమ్మ సినిమాతో అని, దిల్ రాజు ఎందుకు నిర్మాణ బాధ్యతలు తీసుకున్నారనే వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. దీంతో ఈ వార్త తెలిసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. ఇదేం ట్విస్ట్ రా బాబు అంటూ నెట్టింట పోస్టులు కూడా కనిపిస్తున్నాయి. దీనిపై మేకర్స్ నుంచి క్లారిటీ రావాల్సింది. అయితే ఎల్లమ్మ కథనే దేవిశ్రీ ప్రసాద్ తో వేణు చేస్తున్నాడా, లేక దిల్ రాజు దేవిశ్రీ ప్రసాద్ ని హీరోగా ఇంట్రడ్యూస్ చేయాలని భావించి వేణుతో కొత్త స్క్రిప్ట్ తో ఈ పని చేస్తున్నాడా అనేది ఇప్పటిదాకా క్లారిటీ లేదు. కానీ మాక్సిమం ఎల్లమ్మ కథతోనే దేవిశ్రీ ప్రసాద్ హీరోగా సినిమా ఉండబోతుందనే టాక్ మాత్రం ఫిలిం సర్కిల్స్ లో జోరుగా వినిపిస్తోంది. ఏదేమైనా హీరో ఎవరైనా సరే వీలైనంత త్వరగా వేణు రెండో ప్రాజెక్ట్ ఎల్లమ్మ సెట్స్ మీదకి వెళ్లాలని అభిమానులు మాత్రం కోరుకుంటున్నారు. చూడాలి మరి లాస్ట్ కి ఏం జరుగుతుందనేది.